ఈ 5 చీరలను దానం చేస్తే తీవ్ర దారిద్ర్యం వస్తుంది. మీరు కట్టుకున్న చీరను అక్కాచెల్లెళ్లకు, స్నేహితులకు వాయనంగా ఇస్తున్నారా? అయితే మీ సౌభాగ్యమే పోయినట్లు అదృష్టం ఇల్లు విడిచి వెళ్లిపోతుంది. మన ఇంటికి వచ్చిన భాగ్యం, ప్రశాంతత, సంతోషం అవి కొన్నిసార్లు మన చేతులారానే బయటకు వెళ్లిపోతాయి. మనం చేసిన ఒక తప్పు, ఒక నిర్లక్ష్యం మొత్తం కుటుంబాన్ని సంక్షోభంలోకి నెట్టవచ్చు. ఒకవేళ మీరు ఇప్పటికే చీరలను ఇచ్చి ఉంటే దానికి పరిహారం కూడా ఇక్కడ ఉంది. ఈ కథ ద్వారా తెలుసుకుందాం, తప్పకుండా చూడండి. ఈ విషయం చాలా మందికి తెలియదు మరియు వారు తెలియకుండానే జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఈ రోజు వీడియోలో చివరి వరకు ఉండండి, అప్పుడు మీకు పూర్తి సమాచారం లభిస్తుంది. చాలామంది సగం వీడియో చూసి మధ్యలోనే వదిలేస్తారు. అలాంటి వారికి కేవలం సగం సమాచారం మాత్రమే అందుతుంది. అసంపూర్ణ జ్ఞానం ఎల్లప్పుడూ ప్రమాదకరమని చెబుతారు. ప్రేక్షకులారా, ఒకానొక గ్రామంలో కృష్ణయ్య, సావిత్రమ్మ అనే దంపతులు నివసించేవారు. వారి ఇల్లు ఆ ఊరిలోని ప్రతి ఒక్కరికీ ఆదర్శంగా ఉండేది. ఉదయం దేవుడి పూజ, మధ్యాహ్నం అతిథులకు భోజనం, సాయంత్రం పిల్లల నవ్వులు. ఇలా ఆ ఇల్లు ఎప్పుడూ ఉత్సాహంతో నిండి ఉండేది. ప్రజలు అనేవారు, ఇంటి గుమ్మానికి భాగ్యలక్ష్మే కట్టుబడి ఉంది. సావిత్రమ్మకు చీరలంటే ఎనలేని ప్రేమ. ప్రతి చీరతోనూ ఒక జ్ఞాపకం ముడిపడి ఉండేది. పెళ్లి నాటి చీర, మొదటి పండగ చీర, తల్లి నుండి కట్నంగా వచ్చిన చీర, పూజల నాటి చీరలు. వాటిని ఆమె దేవుడి ఆశీర్వాదంగా భావించి కాపాడుకునేది. కాని జీవితం ఎప్పుడూ ఒకేలా సాగదు కదా. ఒకరోజు వారి ఇంటి గుమ్మానికి వచ్చింది పక్కింటి కూతురు లక్ష్మి. అక్కా, రేపు నా కూతురి పెళ్లి. చీరలు సరిపోవడం లేదు. నీ పాత చీర ఏదైనా ఇస్తావా అని అడిగింది. సావిత్రమ్మ ఒక్క క్షణం ఆలోచించింది. దానం చేస్తే పుణ్యం వస్తుంది, ఆమె సంతోషంలో నేను కూడా పాలుపంచుకోవాలి అనుకుంది. ఆమె బీరువా తెరిచింది. పెళ్లినాడు తను కట్టుకున్న ఎరుపుపచ్చ రంగు చీరను తీసి లక్ష్మికి ఇచ్చింది. మొదట్లో ఏమీ జరగలేదు. కాని రోజులు గడిచేకొద్దీ ఇంట్లో వాతావరణం మారడం మొదలైంది. ఎప్పుడూ ఇంటివైపు ప్రేమగా చూసే భర్త కృష్ణయ్య నెమ్మదిగా మారసాగాడు. చిన్న చిన్న విషయాలకే కోప్పడి మాట్లాడేవాడు. పిల్లలు ఏడుస్తూ అడిగేవారు, నాన్న మీరెందుకు ఇలా మారిపోయారు? ఇంట్లో ఉన్న ప్రశాంతత కరిగిపోవడం మొదలైంది. పండగలు వచ్చినా పాత సంతోషం కనిపించలేదు. అతిథులు వచ్చినా కృష్ణయ్య ముఖంలో నవ్వు ఉండేది కాదు. పెళ్లినాటి చీర బయటకు వెళ్లినట్లే భార్యాభర్తల మధ్య ప్రేమలో కూడా బీటలు వారాయి. పొరుగువారు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. సావిత్రమ్మ, నీ ఇంట్లో ఏదో మార్పు వచ్చింది. ఏమైంది? సావిత్రమ్మ నవ్వుతూ దాచే ప్రయత్నం చేసింది. కాని ఆమె గుండెల్లో భయం మొదలైంది. ఒక రాత్రి కలలో సావిత్రమ్మకు వాళ్ల అమ్మ కనిపించి చెప్పింది, అమ్మా, పెళ్లిచీర చాలా పవిత్రమైనది. దాన్ని బయటకు ఇచ్చావు. అది నీ దాంపత్య బంధానికి ప్రాణం వంటిది. దాన్ని తిరిగి తీసుకురా. ఆమె మేల్కొంది కాని ఆలోచించింది, నేను తప్పేమీ చేయలేదు కదా, దానం చేస్తే దేవుడు సంతోషిస్తాడు. కాని వాస్తవంలో ఇంటికి వచ్చిన కష్టాలకు అది మొదటి అడుగు. ఒక సాయంత్రం కృష్ణయ్య ఆలస్యంగా ఇంటికి వచ్చాడు. సావిత్రమ్మ అడిగింది, ఎక్కడికి వెళ్లారు? పిల్లలు ఎదురుచూస్తున్నారు. కృష్ణయ్య కోపంగా జవాబిచ్చాడు, నేను పనిచేస్తున్నాను, నీకేం తెలుసు. ఇది వారి మధ్య జరిగిన మొదటి పెద్ద గొడవ. పిల్లలు ఏడుస్తూ గదిలో దాక్కున్నారు. ఆ రోజు రాత్రి ఇంట్లో అన్నం వడ్డించకుండానే మిగిలిపోయింది. ఈ ఘటనే ఒక సంకేతం. పెళ్లి చీర దాంపత్యాన్ని కట్టిపడేసే దారం లాంటిది. అది బయటకు వెళ్తే బంధంలోనే బీటలు వారుతాయి. సావిత్రమ్మకు ఇది ఇంకా అర్థం కాలేదు కాని అదృష్టం ఇల్లు విడిచి వెళ్లిపోవడం మొదలైంది. మళ్లీ కొన్ని రోజుల తర్వాత గుమ్మానికి వచ్చి నిలబడింది లక్ష్మి. ఈసారి వేరే అభ్యర్థన. అక్కా, మా ఇంట్లో పూజకు ఒక పవిత్రమైన చీర కావాలి. నువ్వైనా ఇవ్వు. సావిత్రమ్మ బీరువా తెరిచింది. ఆమె తల్లి నుండి వచ్చిన పూజ చీర బయటకు వెళ్లడానికి సిద్ధమైంది. ఆ చీర బయటకు వెళ్లిన తర్వాత దైవానుగ్రహమే దూరం అవ్వడం మొదలైంది. దేవుడి ముందు వెలిగించిన దీపం వెంటనే ఆరిపోవడం మొదలైంది. పూలు తాజాగా ఉండకుండా వాడిపోసాగాయి. ఉదయం పూజ చేసినా మనస్కు శాంతి లభించలేదు. కృష్ణయ్యకు వ్యాపారంలో నష్టం వాటిల్లింది. పిల్లలు అనారోగ్యం పాలయ్యారు. అప్పుడు ఇంటిమీద కనిపించే దైవానుగ్రహపు నీడ నెమ్మదిగా మాయమవడం మొదలైంది. సావిత్రమ్మకు మళ్లీ కలలో తల్లి కనిపించింది. తల్లి చెప్పింది, పూజచీర అంటే దేవుడి ఆశీర్వాదానికి చిహ్నం. దాన్ని బయటకు ఇస్తే దైవానుగ్రహమే దూరమవుతుంది. సావిత్రమ్మ భయంతో లేచి కూర్చుంది కాని హృదయం ఇంకా గందరగోళంలోనే ఉంది. దానం చేస్తే దేవుడు సంతోషిస్తాడు కదా. ఇదే సమయంలో కృష్ణయ్య అనారోగ్యం పాలయ్యాడు. వైద్యుడిని పిలిపించడానికి డబ్బుల కొరత ఏర్పడింది. ఇలా పూజచీర బయటకు వెళ్లిన పరిణామాలు మరింత తీవ్రమయ్యాయి. కాలం గడిచింది. మరో అభ్యర్థన వచ్చింది. లక్ష్మి మళ్లీ వచ్చి, అక్కా, నా సోదరి శ్రీమంతానికి ఒక చీర కావాలి. సావిత్రమ్మ తెలుపు ఎరుపు రంగుగల తన శ్రీమంతం చీరను ఇచ్చింది. ఆ క్షణం నుండే ఇంటి పిల్లల ఆరోగ్యం క్షీణించడం మొదలైంది. చిన్న రమ్యకు జ్వరం వచ్చింది. మధుకు అంతుచిక్కని వ్యాధి సోకింది. కృష్ణయ్య సావిత్రమ్మ అర్ధరాత్రి ఆసుపత్రుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. డబ్బు ఖర్చయి అప్పులు పెరిగాయి. పెద్దలు చెప్పినట్లు శ్రీమంతం చీర పిల్లలకు రక్షణ కవచం. దాన్ని బయటకు ఇస్తే సంతానంలో కష్టాలు వస్తాయి. ఇది చాలదన్నట్లు ఊరిలో దీపావళి పండగ వచ్చింది. ఇంట్లో పండగ సంబరాలు కాని సావిత్రమ్మ పోయిన సంవత్సరం కట్టుకున్న పచ్చబంగారు జరీ చీరను లక్ష్మికి ఇచ్చింది. ఆ సంవత్సరం దీపావళికి వారి ఇంట్లో సంతోషమే కనిపించలేదు. పిల్లలు నవ్వలేదు, టపాకాయలు కాలుస్తూ గాయపడ్డారు. కృష్ణయ్యకు పొలంలో ప్రమాదం జరిగింది. ఊరివాళ్లు అనుకున్నారు, పండగ చీర బయటకు వెళ్తే ఇంటి సంతోషం కూడా బయటకు వెళ్ళిపోతుంది. చివరకు ఇంకా పెద్ద దోషం జరిగింది. లక్ష్మి తన చెల్లెలి పెళ్లికి కన్యచీర, తల్లి నుండి కట్నంగా వచ్చిన చీర అడిగింది. సావిత్రమ్మ చాలా ఆలోచించి చివరికి తన తల్లి నుండి వచ్చిన అమూల్యమైన చీరను ఇచ్చింది. కొన్ని రోజుల్లోనే కృష్ణయ్య పొలం జప్తు అయింది. అప్పుల వాళ్లు గుమ్మం ముందు నిలబడ్డారు. బంగారు ఆభరణాలు, భూమి, ఇల్లు ఒకదాని తర్వాత ఒకటి చేజారిపోయాయి. పిల్లలు తమ చదువు భవిష్యత్తును కోల్పోయారు. ఇల్లంతా కుప్పకూలిపోయినప్పుడు గుమ్మానికి వచ్చారు ఒక సాధువు. ఆయన అన్నారు, అమ్మా, నీ కష్టాలకు మూల కారణం నీ చేతుల మీదుగా బయటకు వెళ్లిన ఆ చీరలే. ఆయన వివరించారు, పెళ్లిచీర దాంపత్య జీవితానికి స్తంభం, పూజ చీర దైవానుగ్రహానికి ద్వారం, శ్రీమంతం చీర పిల్లలకు రక్షణ కవచం, పండగ చీర ఇంటి నవ్వు, కన్యచీర ఆస్తి సంపదలకు తలుపు. వీటిని బయటకు ఇచ్చినప్పుడు వాటితో పాటు ఉన్న ఆశీర్వాదం కూడా బయటకు వెళ్ళిపోతుంది. సావిత్రమ్మ ఏడ్చింది. స్వామి, ఇప్పుడు పరిహారం ఏమిటి? సాధువు చెప్పారు, నువ్వు ఇచ్చిన ప్రతి చీరను తిరిగి తీసుకురావడానికి ప్రయత్నించు. సాధ్యం కాకపోతే కొత్త పవిత్రమైన చీరలను దేవుడికి సమర్పించు. 16 రోజులు లక్ష్మీ పూజ చేసి దీపం వెలిగించు. ప్రార్థన చేస్తే దైవానుగ్రహం తిరిగవస్తుంది. సావిత్రమ్మ లక్ష్మి ఇంటికి వెళ్ళింది. చెల్లి, నేను ఇచ్చిన చీరలు మా అమ్మ జ్ఞాపకాలు. వాటిని తిరిగి ఇవ్వగలవా? లక్ష్మి తలుపి ఇచ్చేసింది. సావిత్రమ్మ ఆ చీరలను దేవుడి ముందు పెట్టి ప్రార్థన చేసింది. నెమ్మదిగా ఇంటికి వెలుగు తిరిగి వచ్చింది. పిల్లలు ఆరోగ్యవంతులయ్యారు. కృష్ణయ్య పొలంలో వర్షం పడి పంట బాగా పండింది. అప్పుల వాళ్లు గుమ్మం నుండి దూరమయ్యారు. ఇంట్లో నవ్వు, సంతోషం, ప్రశాంతత మళ్లీ తిరిగవచ్చాయి. సాధువు చెప్పారు, అమ్మా, గుర్తుపెట్టుకో, ఇంటిలోని పవిత్రమైన చీరలు కేవలం వస్త్రాలు కావు. అవి దైవానుగ్రహానికి ద్వారాలు. వాటిని ఎల్లప్పుడూ కాపాడుకో. ప్రియమైన వీక్షకులకు ఈ కథ చెప్పే పాఠం ఏమిటంటే, ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులను బయటకు ఇవ్వకూడదు. అవి కేవలం జ్ఞాపకాలు కాదు, అదృష్టాన్ని కట్టిపడేసే బంధాలు. వాటిని కోల్పోతే అదృష్టం కూడా చేజారిపోతుంది. అందుకే మీరు కూడా మీ ఇంట్లో ఉన్న పవిత్రమైన చీరలను కాపాడుకోండి. అవి మీ జీవితంలోని సుఖసంపదలు, ప్రశాంతత మరియు దైవానుగ్రహానికి ద్వారాలు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా Katha Sala ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.